ఈ నెల 10వ తేదీ నుండి రాజశ్యామల మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు భవతారిణి ట్రస్ట్ సభ్యులు ప్రసాదరావు వెల్లడించారు. Guntur బ్రాడిపేటలోని ఓ హోటల్లో ట్రస్ట్ సభ్యులు శ్రీనివాసరావు, శేఖర్ తో కలిసి ప్రసాదరావు మాట్లాడారు. ఏటుకూరు బైపాస్ లోని కామేశ్వరరావు గ్రౌండ్స్ లో ఈ యజ్ఞం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
మాట్లాడు. రేపు 10వ తారీఖు నాడు ఫిబ్రవరి 10 మన ఏటుకూరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో కామేశ్వరరావు గారి గ్రౌండ్లో జరుగు మహత్తర కార్యక్రమం రాజశ్యామల మహాయజ్ఞం. ఇది ఈ కార్యక్రమాన్ని భద్రకాళి పీఠాధీశ్వరాలు డాక్టర్ సింధు మాతాజీ గారి ఆధ్వర్యంలో ఆమె దగ్గరుండి శ్రీచక్రంతో రాజశ్యామల మహాయజ్ఞం చేస్తారు. దీనిలో 108 హోమగుండాలు ఉంటాయి. ఇది భారతదేశంలోనే మొదటిసారిగా జరుగుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంత పెద్దది అంటే దాదాపు 2 ఎకరాల స్థలంలో శ్రీచక్రంలో 108 హోమగుండాలతోటి ఒక్కొక్క హోమగుండం దగ్గర ఒక బ్రాహ్మణులు ఉంటారు, ఇద్దరు బ్రాహ్మణులు ఉంటారు, 3 జంటలు కూర్చుని చేసేటటువంటి ప్రదేశం. ఇంత మహత్తర కార్యక్రమం లోక కళ్యాణం గురించి, దీనిలో చేసుకున్న వాళ్ళ యొక్క ఆర్థిక బాధలు కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యాపారంగా కానివ్వండి, వారి వారి సమస్యలు తీరతాయని గతంలో చేపించుకున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో మాకు బాధలు తీరినాయి అని చెప్పేసి ఫీడ్బ్యాక్ రావడం వల్ల కానివ్వండి, ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన Guntur కి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉదయం 4 గంటల కాడి నుంచి 5 గంటల వరకు కూడా గోపూజతో ప్రారంభమయ్యి తర్వాత 5 నుంచి 6 గంటల వరకు సుప్రభాత సేవ, 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా వేద పరిషత్ పారాయణము, అలాగే 7 నుంచి 9 గంటల వరకు దాదాపు 2 గంటల సేపు గణపతి పూజ, పుణ్యవాచనం, లక్ష సూత్రధారణ, అంకురారోపణ, పంచగ్రవ్య ప్రార్థన, ఇదంతా కూడా దాదాపు 2 గంటలు కార్యక్రమం ఉంటుంది. అలాగే 9 నుంచి 10:30 వరకు ప్రధాన వేదిక ప్రవేశం, సర్వదేవతా అవగాహనలో శ్రీచక్ర అర్చన జరుగుతుంది. అలాగే 10:30 నుంచి 11 గంటల వరకు కూడా మహానివేదన, మంత్రపుష్పం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత 11:30 నుంచి 1 గంట వరకు కూడా లలిత సహస్రనామ లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా మహానివేదన, మళ్ళా మంత్రపుష్పం కార్యక్రమం జరుగుతుంది.